జీవమార్గం వీక్షకులకు ప్రభు పేరిట శుభములు తెలియజేస్తున్నాను. ఒక మంచి విషయాన్ని మీకు జ్ఞాపకం చేయాలని నేను ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, యేసుప్రభు వారు కొండ మీద చేసిన ప్రసంగంలో ఒక మంచి మాటను గుర్తు చేస్తున్నారు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదహారో వచనంలో అంటున్నాడు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అంటున్నాడు. మనము సత్క్రియ చేసినప్పుడు పరలోకమందున్న దేవుణ్ణి మహిమపరచినట్లుగా చేయాలి. మనం సత్క్రియ చేసినప్పుడు ఆ మహిమ, ఆ ఘనత మనం పొందుకోకూడదు. మచ్చుకు ఒక రెండు ఉదాహరణలు మీకు గుర్తు చేస్తాను. యేసుప్రభు వారు స్వస్థతలు చేస్తున్నప్పుడు, ఉపదేశం చేస్తున్నప్పుడు ప్రజలు ఏం చేస్తున్నారంటే, మనుషునికి ఇట్టి అధికారం ఇచ్చిన దేవుణ్ణి మహిమపరిచారు. ప్రజలు ఏం చేస్తున్నారంటే, అద్భుతాలు, సూచక్రియలు, మహత్కార్యాలు జరిగిస్తుంటే ఇశ్రాయేలు దేవుణ్ణి మహిమపరుస్తున్నారు. మనము ఆ సంగతుల్ని మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తల్లో చూడొచ్చు. ఈ సంగతులను బట్టి మనకు అర్థం కావాల్సింది ఏంటి అని అంటే, మనం సత్క్రియ చేస్తే ఆ ఘనత, ఆ మహిమ దేవునికి చెందాలి. ఎందుకు అనంటే, మనలో ఈ సత్క్రియ చేయుటకు మనల్ని ప్రేరేపించిన వాడు, మనల్ని నడిపించిన వాడు దేవుడు, మనకు కార్యసిద్ధి కలుగజేసిన వాడు దేవుడు, మనల్ని వాడుకున్నవాడు దేవుడు ఈ పని కొరకు. కాబట్టి ఆ ఘనత, ఆ మహిమ దేవునికి చెందాలి. దేవుడు ఆ మహిమకు పూర్తిగా అర్హుడు, మనం కాదు. మనం కేవలం సాధనం మాత్రమే. కాబట్టి మనం సత్క్రియ చేసి యేసుప్రభు వారి వలె, యేసుప్రభు వారు చేస్తున్నప్పుడు ఎలాగైతే పరలోకమందున్న దేవుణ్ణి మహిమపరిచారో, మనం కూడా సత్క్రియల ద్వారా దేవుణ్ణి మహిమపరచాలి. మన ఆ ఘనతను మనం పొందుకోకూడదు. మనకు కాదు రావాల్సింది, దేవునికి చెందాలి. దేవునికి చెందాల్సింది దేవునికే చెందాలి. ఓకే, ఆ విధంగా మనమందరం కూడా జాగ్రత్త పడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు.